అన్నమయ్య జిల్లా పుంగనూరులోని ఓ దాబాలో గోమాంసం కలకలం రేపుతోంది. దాబాలో చికెన్ ఆర్డర్ ఇచ్చిన కస్టమర్కు పొరపాటున గోమాంసం వడ్డించడంతో ఈ అమానుష ఘటన వెలుగులోకి వచ్చింది. గతంలోనూ పలుమార్లు ఇక్కడ గోమాంసం వడ్డినట్లు నిర్వాహకుడు అంగీకరించాడని స్థానికులు మండిపడుతున్నారు. ఇక విషయం బయటకు రావడంతో నిర్వాహకుడు దాబాకు తాళం వేసి పరారయ్యాడని వారు తెలిపారు. ఈ ఘటనపై హిందూ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తూ బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులను డిమాండ్ చేస్తున్నారు.
బిల్లు తగ్గించు, అది తగ్గించు, ఏదన్నా రూపాయి ఎగరగొట్టేసి ఎప్పుడన్నా పోయిండమ్మా?
ఈ పొద్దు నువ్వు బియ్యం చేపించినావంటే మా పరిస్థితి ఏమి?
లేదునా.
నేను రోజుకి ఐదు వేల నుండి పదివేలు కట్టేది రోజుకి.
ఇంతవరకు లేదు. మీకు మీకు ఎట్లా మనసు వస్తుంది? నా కొడుకులు పెట్టుకొని ఎట్లా ఇది చేస్తా ఉండవు?
ఎందుకు చేయనారు మీరు ఈ పని చెప్పండి, ఏమో చేయండి చెప్పండి ఫస్ట్.
ఇక్బాల్ బాయ్ నిన్ను ఇక్బాల్ బాయ్ని మర్యాదగా వస్తా ఉంటే ఇక్బాల్ బాయ్ ఏడుండవు
నా ఇంక చేయం లేనా.
మీరు ఎందుకు చేయనారో నాకు చెప్పాలా.
మర్యాదగా పిలుస్తా ఉంది.
అది ఎవరన్నా చెప్పి చేయమన్నారా, మీరు చేయనారా?
మీరు ఇది కలిసి ఇది చేయకుండా మీరేంటికి చేసిండ్రు? మాకు పై పెట్రోల్ గ్యారంటీ ఏమి? అదే నూనె పోసి
నేను ఒక రోజుకి మినిమం మీకు తెలుసు ఐదు వేల నుండి పదివేలు బిల్లు కడతాండా, కడతానా లేదా?
అదే గిన్నెలు
ఈ పొద్దు నాకు ఇంత అన్యాయం జరిగింది మీకు సరిపోతుందా? ఎవరెవరు చేయనారో చెప్పండి. లేదు మీరు ఎంతమంది ఉన్నారు స్టాఫ్ అంతమంది రేపు చేయలే, మేము యాభై కేజీలు తెస్తాము, మీరు చేయలే దాన్ని, మేము ఒప్పుకోము.
రేపు అని ఏమన్నా మొత్తం మేము తెచ్చింది చేయాల, తెచ్చింది చేసి పెట్టాలాడ
మళ్ళీ చూద్దాం మీ కథ ఏమో.
కొడకల్లారు. రేపు డాబానే ఉండదు లేకుంటే
ఎంత ఇట్లా ఇట్లా కడుపుకి ఇప్పుడు మీరు తినండి, మేము వద్దను. మేము తినేదాంట్లోకి ఇసుమేస్తారా మీరు? మీరు ఇంకేం చేయరు మాకు.
మీకేం చేయరు మామ, వాడు ఉత్తలు పోసుకొని ఎక్కువ పెట్టరని గ్యారంటీ ఏం మామ?
ఏం ఏం బాబా బాబా నేను చెప్పేది మాట.
నా కొడుకులు
లేదు లేనా, చేయం లేనా ఇంకా. నా వదిలేనా, ఇంక చేయము.
చేయమండి ఆ నా కొడుకులు నోట్లో ఊంచే నోట్లో ఊంచేసి రాదని గ్యారంటీ ఏమే?